హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Crazy jyoshu YouTube channel స్వాగతం. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి పండుగకి మేమైతే గారెలు చేసుకోవడం జరుగుతుందండి. అలాగే చెక్కలు అంటారండి కొన్ని ప్రాంతాలలో, కొన్ని కొన్ని విధాలుగా అంటారు. నాకు ఈ రెండే తెలుసండి. ఇంకా కొన్ని ప్రాంతాలలో ఒక్కొక్కలాగా అంటారు కదండి. మీకు ఏదైనా తెలిస్తే కామెంట్లలో చెప్పండి. మేమైతే పండగకి అయితే మా సైడ్ అయితే పిండి వంటలు అయితే ఫేమస్ అండి. పిండి వంటలలో సకినాలు అలాగా రకరకాల పిండి వంటలు అయితే ఫేమస్. మేము అందుకోసం ఇది అయితే చేసుకునే మూడు కిలోల బి బియ్యాన్ని అయితే చేసి పిండి గిన్నె దగ్గరికి వెళ్ళి పిండి పట్టించడం జరిగిందండి. ఈ పిండి పట్టించి అలా జల్లించుకుంటామండి. పూర్తిగా పిండిని అలా జల్లించుకొని మనం ఎక్సెస్ ఉంటే వెళ్ళిపోతుందండి. మ్యాక్సిమం జల్లించుకోవాలండి పిండి. అలా జల్లించుకున్న తర్వాత మనం వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలండి. మేమైతే హాఫ్ కేజీ వరకు వేస్తున్నాము. అలాగా మూడు కేజీలకు హాఫ్ కేజీ పల్లీలు అయితే తీసుకోవడం జరుగుతుంది. జీలకర్ర తీసుకుంటున్నామండి సరిపడంత. అలాగా రుచికి సరిపడంత సాల్ట్ వేద్దామండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారండి. రుచికి సరిపడంత చూసుకుంటూ వేసుకోవాలన్నమాట. మనమైతే మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే వెల్లుల్లి పేస్ట్ అండి. వెల్లుల్లిపాయలను అలా పొట్టు తీసేసుకొని అలాగా పచ్చ పచ్చగా దంచుకొని వేసుకోవాలన్నమాట. చాలా వరకు తీసుకొని, ఎందుకంటే ఇదే మెయిన్ అండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. కొందరు ఆకులు వేస్తారు కానండి, అది కొంచెం తొందరనే స్మెల్ వచ్చే అవకాశం ఉంటుందండి. అందుకే ఆకులు వేయడం లేదు. అలాగా సాల్ట్ అయితే వేసుకుంటున్నామండి. అదే కొత్తిమీర ఆకులు కానీ ఉల్లిపాయ ఆకులు ఎల్లి అలాగ వేస్తారు కానీ కొంచెం ఉల్లి ఆకులు అలాగే వేస్తారు కానీ స్మెల్ వచ్చేస్తుందండి. వీలైన తొందరలోనే స్మెల్ వచ్చేస్తుంది. అలాగ వేసుకుంటే ఒక కళ్యామాకు వేసుకోవచ్చండి. అది కూడా ఆప్షనలే. మనకు ఎక్కువ రోజులు ఉండాలంటే వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. అలాగా సరిపడినంత కారం వేసుకోవాలండి. అలాగా కారం వేసేసుకొని మనము అలాగా మనం కారం వేసేసుకొని పిండి మొత్తం కలపాలండి. ఆ జ గాలిచ్చి పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకోవాలండి. మేమైతే మూడు కేజీలకు వంద గ్రాముల నువ్వులను అయితే తీసుకోవడం జరిగిందండి. కొందరు ఎక్కువగా వేసుకుంటారు, కొందరు తక్కువగా వేసుకుంటారు. ఇలా గాలియడం మూలాన సన్నని ఇసుక అనేది పోతుందండి. అన్ని వీడియోలు తీయడానికి అయితే అవ్వదు కదండి. అందులోనూ పనులున్న సమయంలో, పండగ సమయంలో అస్సలు వీలవదు. మనమే వీడియోలు తీసుకొని, మనమే వీడియో తయారు చేసుకొని, మనమే వాయిస్ ఓవర్ ఇచ్చుకొని అన్నీ మనమే చేసుకుంటాం కాబట్టి అన్నీ పాసిబుల్ అవ్వదన్నమాట. అలాగా నువ్వులు గాలించుకొని అయితే వేసుకోవాలి సరిపడినంత. అలా వేసుకొని పిండి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకోవడం వలన పిండికి మంచిగా కలుస్తుంది అన్నమాట. మనం అన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా, పర్ఫెక్ట్గా ఉన్నాయా కూడా లేవో తెలుస్తుంది అన్నమాట. మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలండి. అలాగా అలాగ కలిసేటట్టుగా కలుపుకొని పిండిని కాసంత తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ పోస్తే పిండి లూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం కొంచెం టైట్గానే కలుపుకోవాలి కాబట్టి మనకు అందాజుగా వాటర్ పోసి కలిపి తెలియని వాళ్ళకైతే ఇంత పిండి తీసుకొని ఒక ఒక పాత్రలో ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అలాగా అలాగా చేసుకుంటే మనకు వాటర్ ఎక్కువైనా కూడా ఈ పిండిని కలుపుకోవచ్చు అన్నమాట. మొత్తంగా ఒకటేసారి కలపకూడదండి పిండిని, మొత్తం కాసంత పక్కన పెట్టుకోవాలి. మనం వాటర్ కొందరైతే వీటి కోసం అయితే గారెల కోసం అయితే వే నీళ్ళని వేడి చేసి కలుపుతారండి. ఇలాగ కలుపుతారు. ఇలా కలిపిన ఒకటేనండి. మనం పిండిని అయితే మంచిగా గారెలు వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువ పోసి కలుపుకోకూడదు. అలాగా కలపలేమన్న వాళ్ళకైతే పిండి తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. వాటర్ ఎక్కువైనప్పుడు ఈ పిండి యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటేనే చాలా మంచిది. ఎందుకంటే మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటాం కాబట్టి కలపడం కూడా కష్టం అవుతుందండి. కాసంత పిండి తీసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలా కలుపుకోవాలి. అలా కలుపుకొని మంచిగా మనమైతే అందుకోసం ఒక కవర్ని తీసుకొని అలా కట్ చేసుకోవాలన్నమాట. అలా కట్ చేసుకొని ఆయిల్ అప్లై చేయాలి. ఆ కవర్కి ఆయిల్ అప్లై చేసి అలాగా ఒత్తుకోవాలన్నమాట. గారెల స్టాండ్ పైన, గారెల మిషన్ పైన అలా ఒత్తుకొని అలాగా కాటన్ క్లాత్ పైన వేసుకోవాలన్నమాట. కాసేపు ఆరాలి. ఆరితేనే, తడి ఆరితేనే మనకు కాల్చడానికి బాగుంటుందన్నమాట. ఆయిల్ అనేది చిల్లకుండా ఉంటుంది. మ్యాక్సిమం ఆయిల్ చిల్లకుండా ఉండాలంటే అలా ఒత్తుకొని అలాగా కాసేపు ఆరనివ్వాలన్నమాట. ఈ లోపల మనం గ్యాస్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఆయిల్ని అయితే బాగా హీట్ చేయాలండి. ఎక్కువ ఆయిల్ పోస్తాం కాబట్టి కేజీలు కేజీలు పోస్తాం కాబట్టి కేజీ అలాగా రెండు కేజీలు అలా పోస్తాం కాబట్టి మనం ఆయిల్ని అయితే బాగా హీట్ చేసుకోవాలన్నమాట.
అందుకోసమైతే గారెలను అలా ఒత్తుకోవాలి. వాళ్ళు ఉండలు లాగా లడ్డూలాగా చేస్తారు అలాగనమాట. పిండి ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. అలాగా అందుకే చెప్పాను కానీ పిండి కాస్త తీసి పక్కన పెట్టుకోవాలి చాలా వరకు అని. కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. అలాగా చేసుకొని పక్కన పెట్టేసుకొని మనమైతే ఆయిల్ని అయితే హీట్ చేయాలి కదండి. ఆయిల్ని అయితే హీట్ చేయడం జరుగుతుంది. ఈ క్లాత్ అయితే కాటన్ తీసుకుంటేనే బాగుంటుందండి. అలాగా అలాగా వేడైన తర్వాత మనమైతే ఒక్కొక్కటిగా గారెలను అయితే వేసుకోవాలండి. చెప్పాను కదండి అన్నీ తీయడం అయితే అవ్వదని. అలా ఒక్కొక్కటిగా మనకు ఆయిల్కి సరిపడినన్ని వేసుకోవాలన్నమాట. అలాగా గారెలను వేసుకొని అలా తిప్పుతూ కాల్చుకోవాలండి. అలాగా తిప్పుకోవాలన్నమాట. కాలేంతవరకు చూసుకుంటూ కలుపు కాల్చుకోవాలన్నమాట. చాలామంది crazy Josh YouTube channel subscribe చేసుకోకుండానే చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ మా ఛానల్ పైన మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలండి. అలా తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఆయిల్ తక్కువైన కొద్దీ తక్కువగా వేసుకోవాలండి. అలాగా కాల్చుకుంటూ కరకరలాడే గారెలు అయితే రెడీ అయిపోయాయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much.